హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ కుమార్ నానబాల. ముందుగా ఈరోజు 10వ తరగతి పరీక్షలకు హాజరవుతున్న విద్యార్థిని విద్యార్థులందరికీ నా తరపున, మన ఛానల్ తరపున, మన వీక్షకులందరి తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇక మన వీడియో విషయానికి వస్తే మీరు తమ్మైల్లో చూస్తుంటారు. ఈ రోజుకి మన ఛానల్ స్టార్ట్ చేసి 30 రోజులు పూర్తయింది. ఈ 30 రోజుల్లో మనం 10 వీడియోలను అప్లోడ్ చేసుకోగలిగాం. అదేవిధంగా 173 మంది సబ్స్క్రైబర్లని, 3210 వ్యూవర్స్ని, 156 గంటల వాచ్ అవర్స్ని సాధించగలిగాం. ఒక రకంగా చెప్పాలంటే ఇది విజయమని చెప్పొచ్చు. అయితే ఇంకా టార్గెట్స్ ఉన్నాయనుకోండి, ఒక రకంగా చెప్పాలంటే ఇది విజయమే అనుకోవచ్చు. ఈ విజయానికి కారకులైన మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మన సబ్స్క్రైబర్స్కు లైక్ చేసి, కామెంట్ చేసి తమ అమూల్యమైన సలహాలు, సూచనలు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ముందుగా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాను. ఇక నా గురించి చెప్పాలంటే నా పేరు మీ అందరికీ తెలుసు, కుమార్ నానబాల. జన్మస్థలం చిత్తూరు దగ్గర గంగనపల్లి. ప్రజెంట్ మేము అన్నమయ్య జిల్లా madanapalle లో కాపురం ఉంటున్నాం అనమాట. ప్రీవియస్లీ నేను జర్నలిస్ట్గా పనిచేసేవాడిని. ఆ తర్వాత ఒక ప్రైవేట్ సెక్టార్లో ఒక 12 ఏళ్ళు జాబ్ చేసి వాలంటీర్ రిటైర్మెంట్ ఇచ్చేసి ప్రజెంట్ నేను సొంత వ్యాపారం చూసుకుంటున్నాను. నేను ఖాళీ సమయాల్లో ఫ్యామిలీతో సైట్ సీయింగు, స్పిరిచువల్ టూర్స్ వెళ్తూ ఉండేవాడిని. అలా నేను టూర్లకు, సైట్ సీయింగ్కి వెళ్ళినప్పుడు ఆ ప్రాంత విశేషాలు ఏదైనా ఉన్నాయా, స్థల ప్రాశస్త్యాలు ఏదైనా ఉందా, దేవాలయాలను చిన్న చిన్న వీడియోలుగా చిత్రీకరించి నా స్టేటస్లో పెట్టేవాడిని. దీంతోపాటు క్లియర్గా టైప్ చేసి ఆ ప్రాంతం మొత్తం ఉండే వివరాల్ని ఇంకో స్టేటస్లో పెట్టేవాడిని. దీంతో రెగ్యులర్గా నా ఫ్రెండ్స్ అంతా ఈ వీడియోలను, ఈ స్టేటస్ను ఫాలో అయ్యేవాళ్ళు. వాళ్ళు ఎంతలా ఫాలో అయ్యారంటే అక్కడ వెళ్ళిన ప్రాంతంలో సెల్లులో ఛార్జింగ్ లేకనో లేక అక్కడ వీడియో తీయడానికి అవకాశమో లేకపోయిన పక్షంలో, ఏం నిన్న వీడియో పెట్టలేదే, నిన్న అక్కడ టూర్ జరగలేదా అని అడిగేంతలా ఫాలో అయ్యేవారు. ఇంకొంతమంది అయితే, సార్ మీరు పెడుతున్న స్టేటస్లు వీడియోలు చూసి మేము అక్కడ ఉన్నామా అన్న ఫీలింగ్ కలుగుతోంది సార్ చెప్పేవాళ్ళు అనమాట. ఇలాంటి కామెంట్స్ చూసినప్పుడు మనం అవకాశం లేకుండా వెళ్ళలేని వారికి, సమయం లేని వారికి ఒక సిస్టమేటిక్గా ఒక వీడియో తీసి ఆ స్థలం మొత్తం, ఆ క్షేత్రం మొత్తం, ఆ దేవాలయం మొత్తం, ఆ సైట్ సీయింగ్ ఏదైతే ఉందో పెడితే ఎలా ఉంటుంది అని ఒక ఆలోచన వచ్చింది. ఈ ఆలోచన వచ్చిన దిశలో భాగంగా ప్రారంభించినదే మన NSN తెలుగు ఛానల్. ఇక మంచి కంటెంట్ ఉండే వీడియోలు తీసుకురావాలంటే అది ఖర్చుతో కూడిన పని.
ఎందుకంటే మనకు మంచి క్వాలిటీ ఉన్న మెటీరియల్స్ కావాలి, మంచి కెమెరా కావాలి, మంచి లైటింగ్ సెట్టింగ్ కావాలి. ఇవంతా కొంచెం ఖర్చుతో కూడుకున్న పని. ఇకపోతే 10వ తరగతి విద్యార్థులు ఏ విధంగా సంవత్సరం అంతా చదివితే వారికి ఎగ్జామ్ ఉంటుందో, యూట్యూబర్స్ కూడా యూట్యూబ్ ఒక ఎగ్జామ్ పెడుతుంది. ఇదేంద్రా యూట్యూబ్ ఏంటి ఎగ్జామ్ పెడుతుంది ఏమిటి అనుకుంటున్నారా? అదేమంటే యూట్యూబ్ ఛానల్ మానిటైజ్ కావాలంటే మినిమం 1000 మంది సబ్స్క్రైబర్సు, 4000 వాచ్ అవర్స్ ఉంటేనే మానిటైజేషన్ ఇస్తుంది. మానిటైజేషన్ ఇచ్చేదానిలో ఉపయోగం అప్పుడు కొంచెం మనకు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తుంది యూట్యూబ్. సో 1000 మంది సబ్స్క్రైబర్స్ను సాధించడం అయితే చాలా కష్టమే అని చెప్పొచ్చు. ఇక 4000 వాచ్ అవర్స్ అంటే మన కంటెంట్ వీడియోస్ మంచిదిగా కనుక పెట్టగలిగితే అది సాధించడం కొంచెం ఈజీనే చెప్పచ్చు. ఇక మన యూట్యూబ్ అనాలిసిస్ ప్రకారం మన వీడియోస్ని 12 మంది సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు చూస్తుంటే 88 మంది సబ్స్క్రైబ్ లేని వాళ్ళు చూస్తున్నారు. సో ఇది కొంత ఆశాజనకంగా ఉంటుంది. ఎందుకంటే మన 12% సబ్స్క్రైబర్లే 173 మంది ఉంటే 88 సబ్స్క్రైబర్లు సాధించడం కొంచెం ఈజీ అని నాకు గట్టి నమ్మకం అన్నమాట. సో వీడియో చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. కొంతమంది వీడియోలు చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం ఎలా అని కూడా కొంతమందికి ఐడియా లేకపోవచ్చు, వారి కోసం చెప్తున్నాను. యాక్చువల్గా మన ఛానల్ ఈ విధంగా ఉంటుంది. ఛానల్ పైన సబ్స్క్రైబ్ బటన్ బ్లాక్లో ఉంటుంది అన్నమాట. ఈ సబ్స్క్రైబ్ బటన్ ఒక్కసారి నొక్కినామంటే ఈ విధంగా వైట్ అవుతుంది. అంటే అప్పుడు మనం సబ్స్క్రైబ్ అయినట్లు లెక్క. కాబట్టి ఒక్కసారి గమనించండి. వీడియో ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. నమస్తే.